మంత్రులు, ఈవెన్ అంతకన్నా పైన ఉన్న ఆయన కూడా ఆల్మోస్ట్ అక్కడనే ఉన్నాడు. అటువంటి వ్యక్తే కూర్చున్నాడనే అనిపిస్తుంది. ఈ నెత్తి మీద తలకాయ ఉన్నాడో తలకాయ లేదా మెదడు ఉన్నాడో ఎవడు కూడా ఈ 2 పేజీలు కనుక చదివితే, ఈ 2 పేజీలు ఎక్కువ అవసరం లేదు, ఇప్పుడు నేను జస్ట్ చదివినా, ఈ 2 పేజీలు చదివితే ఎవరైనా కానీ పిలిపించుకొని కూర్చొని ఇమ్మీడియట్ గా మీకు ఏం కావాలో అది చేసేటువంటి సిచ్యువేషన్ అన్ని ఉన్నాయి. ఇలా పెద్ద రాకెట్ సైన్స్ అవసరం లేదు. మరి అలా కూర్చున్న వాళ్ళు వస్తున్నప్పుడు ఆయన మాట్లాడతారు, పూరా పాగలంగా జమాత్ హోగా కాంగ్రెస్ పార్టీ అన్నాడు ఒక పెద్ద మనిషి. అంతా పాగలుగా ఉన్నారు, అవలాగాలు పిచ్చోళ్ళ సంతతి అయిపోయింది మొత్తం అక్కడ కూర్చున్న వాళ్ళందరని. నిజంగానే అట్లే అనిపిస్తుంది. అంటే వాళ్ళకి అవన్నీ తెలివైన కాదు కానీ కావాలని. ఇప్పుడు ఏందట అంటే అసలు పంచాయతీ ఏందట అంటే ఒక్కసారి వీళ్ళకి కనుక బెండ్ అయితే, వీళ్ళు అడిగితే ఒక్కసారి బెండ్ అయితే ఇక ఎప్పటికి ఇదే అలవాటు అవుతాను. ఏమన్నా తిక్కన వీళ్ళకి ఏమైనా పిచ్చోళ్ళు అయినా పరీక్ష రాష్ట్రాలంతా 13 ఏళ్ళ నుంచి లేదు, గోస గోస చేసిండ్రు. ఏళ్ళ నుంచి చదువుకొని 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 గత 2 సార్లు క్వాలిఫై అయిన వాళ్ళు ఏదో మూడోసారి పెట్టినప్పుడు అది ఎటుపోతుందో ఏందో మానసిక ఒత్తిడితోటి, చాలా తీవ్రమైన మానసిక ఒత్తిడితోటి బెండకాయలు లెక్క అని మాట్లాడుతున్నారు. అంటే ఎంత చిన్న చూపుతోటి నీ భాష, నువ్వు మాట్లాడేటువంటి నీ అహంకారం అది తెలుస్తలేదు. ఇంత ఇన్సల్టింగ్ గా మాట్లాడు, నిద్ర లేక కూలీలు ఏంది అడ్డ మీద కూలీలు అని చెప్పని చెప్తున్నారు. కొన్ని కొన్ని పదాలు నాకు కూడా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి. దొంగ కొడుకులంట, దొంగ ఏం భాషనే అదేమో. ఒక్కనాడు నువ్వు గ్రూప్ చదివిన వాళ్ళు లేరన్నా పాడై, ఓ సివిల్స్ చదివిన వాళ్ళు ముఖాలు కాదా పాడై. మీరు తీసుకుపోయి మనమే అవలగలేక మనం ఓట్లేసి అటువంటి వాళ్ళు మనమే ఎన్నుకున్నాంలే, మన తప్పు కూడా ఉన్నది, అందరు తిరిగినాం. కాకపోతే ఏంటంటే ఉన్న దాంట్లో ఒక మంచి దొంగ ఎవడు అని చెప్పని మా వాళ్ళు పెద్ద మనుషులు ఒకరు దాన్ని కూడా తిరిగిరు. ఉన్న దాంట్లో ఎవడు మరి గిన గాయన మంచోడా గిన మంచోడా, ఉన్న దొంగలలో మంచి దొంగ, ఇద్దరు దొంగలే, కూర్చున్న వాళ్ళు ఇద్దరు దొంగలే. ఓ దొంగని నమ్మి చలో చాలా రోజులు కదా అధికారంలోకి లేక వచ్చినాక ఏదైనా మనోళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పని అందరం అనుకున్నాం. సరే ఎవడో వచ్చింది అనుకున్నాం. గింత దుర్మార్గంగా 7 నెలలు తిరగక ముందే వాళ్ళ పాలన గింత ఏడ్చినట్టు ఉంటుంది అనుకోని జనాలను ఏడిపించేటట్టుగా తీసుకొచ్చి ఏం చదువుతుండ్రో, ఏం బాధలు పడుతుండ్రో, ఇంట్లో ఏం అబద్ధాలు చెప్తుండ్రో ఎరకలే. కానీ ఒక్కొక్కరు నేను మొన్న రాత్రి తెల్లందాక 4 గంటల వరకు కూర్చున్నాం మైపాలడ, పొద్దుగాల 4 o'clock వరకు కూర్చున్నాము. ఆర్టీసీ క్రాస్ వస్తున్నా విటల్ నేను పోయినాము. తర్వాత 4 వరకు కూర్చుంటే అసలు నాకు వాడికెళ్ళి ఎంత లోపల బాధ ఆవేదన ఎట్లా కనబడుతుంది. ఒక్క నా కొడుకరా మీకు అదే అంటున్నా కదా, తలకాయ ఉండి మీకు ఏ మాత్రం పైసా మానవత్వం కనుక మీ లోపల కనుక ఉండేది ఉంటే అసలు అదే రాత్రి ఎవడో మంత్రి ఎవడన్నా ఎమ్మెల్యే ఆడికి వచ్చి కూర్చున్నాడు కావచ్చు అనుకున్నాను. ఎందుకు వీళ్ళు ఎందుకు కూర్చున్నారు ఏంటిదని. మళ్ళీ ఉల్టా ఏంది, ఏదో రాజకీయ పార్టీల మీద నెట్టుడు, ఆ పార్టీ ఇన్వాల్వ్ అయింది, ఈ పార్టీ వచ్చింది, కరెక్టే కావచ్చు.
బెల్లం ఉన్న దగ్గర ఈగలు వాళ్తాయి, ఆడేదో అంశం ఉన్నది కాబట్టి వాడు ఎవడో వచ్చిండు కూర్చున్నాడు రాజకీయ నాయకుడు అని. నీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే నువ్వు వచ్చి కూర్చో రాదురాబాయ్, నువ్వు ఎందుకు రాలే? మళ్ళీ ఎవరో వచ్చారు సరే, ఇవాళ వాళ్ళు అవుట్డేటెడ్ అయిపోయినారు, మళ్ళీ వచ్చి అప్డేట్ అయ్యేటందుకు వాళ్ళు వచ్చి కూర్చున్నారు కావచ్చు, కరెక్టే. అవుట్డేటెడ్ పాలిటీషియన్స్ అయిపోయినారు, వాస్తవమే, అది కరెక్టే. కానీ మీ తలకాయ ఎక్కడ పోయింది? వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చేయాలి. అరే క్లియర్గా ఎన్ని అంశాలు ఉన్నాయి, ఎన్ని అంశాలు, లీగల్ అంశాలు ఉన్నాయి, అన్ని మోరల్ అంశాలు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి, కంప్లీట్గా ఉన్నాయి. కేవలం ఏంటంటే మీకు మూర్ఖత్వంతో నేను చాలా చాలా మొండి ముఖ్యమంత్రి, చాలా మొండి క్యాబినెట్ అని మీరు ప్రొజెక్ట్ చేసుకునేటువంటి ఒక ఫాల్స్ ప్రెస్టేజ్లో పోతున్నారు మీరు. కానీ దాంట్లో మీకు అర్థమైతలేదంటే మీ బేస్ ఎరోడ్ అవుతున్నది కింద. మీరే మీ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కార్యకర్తలు లేని టైంలో నిరుద్యోగులు వాళ్ళే కార్యకర్తలై వాళ్ళే జెండాలు పట్టుకొని ప్రజాపాలన ప్రజాప్రభుత్వం తీసుకురావాలనే ఉద్దేశంతో అన్ని వదిలిపెట్టేసి, చదువు వదిలిపెట్టి అన్ని వదిలిపెట్టేసి ఊరూర్లలో పోయి అసలు కాంగ్రెస్ వాళ్ళ ముఖాలు చూసే పరిస్థితి కూడా ఉండే అసలు లేకుండే పరిస్థితి లేకుండే. మీరు పోయి ఒక్కొక్కరి దగ్గర పోయి కడప తలకాయ పెట్టి కాళ్ళు మొక్కి ఇగో వీళ్ళు కూడా అవసరం జెండాలు వేసుకొని మీద జెండాలు వేసుకొని పేరు నమ్ముతారు నమ్మరు, అయితే గిట్ల నమ్ముతారు కావచ్చు అనుకోని మా ముఖాలు చూస్తున్నా మీరు ఓట్లేదు ఒక దెబ్బలు తిన్నారు, ఈడ కూర్చున్నాడు ఆడ కూర్చున్నారు అందరు, ఇంకా బయట కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ ముఖాలు చూసి మీ పాసిపోయిన పుచ్చిపోయిన ముఖాలు చూసి కూడా ఓట్లేని ఆయన ఇగో ఇటువంటి వాళ్ళ చూసి వీళ్ళని నమ్మి ఎప్పటి నుంచో ఉద్యమాలలో ఉన్నారు వీళ్ళు. ఈ పెన్షన్ బ్యాచ్ వాళ్ళు కూడా కొంత అక్కడిక్కడ కొంత వాళ్ళు కూడా జరిగితే తోడ్పాటు పడ్డారు. కానీ వాళ్ళకి ఏమైందంటే చల్ల కడుపు నిండి ఉన్నారు. ఇప్పుడు అంటేనేమో మీకు పృథ్వీరాజ్ బిడ్డలు గిట్ల ఇవ్వటం ఏందని చెప్పి కాటి కాలు సాపడానికి కోదండరాముకు పదవి అవసరమా? అవి అవసరమా? ఏమమ్మా ఉండవో వస్తావో నీకే నమ్మకం లేదా? ఈడికెళ్ళి ట్రాఫిక్ లో గట్టిగా కూడా నేను వెనకకెళ్ళి కారు గుద్దితే ఆయన అటే ఆచి వీక్తావు. నీకెందుకు ఎమ్మెల్సీ అట, ఆయన మంత్రి కావాలంటే విద్యాశాఖ మంత్రి అట. మీరు అంటే వీళ్ళందరూ ఏంటంటే వాస్తవంగా చెప్పేది అంటే వీళ్ళందరూ జీతాలు తీసుకొని చేసిన వాళ్ళే వీళ్ళు ఎవరు మా లెక్క మొత్తం అన్ని వదులుకొని తిరిగిన వాళ్ళు కాదు వాళ్ళు. అందుకే వాళ్ళకి వాళ్ళ లోపల అది కనబడతలేదు. హరగోపాల్ మీరందరూ ఏంటంటే అపాయింట్మెంట్ ఇవ్వకపోతే అని చెప్తాడు, నాకే అపాయింట్మెంట్ ఇస్తలేడని చెప్పి ఒక స్టూడెంట్కి చెప్పినట. ఏమో అంటే మంది అంటే నీకు బుద్ధి నాదా అని అంటుంటే కానీ పెద్దోని అట్లా అనలేకపోతున్నా నేను. కానీ కూర్చో, ముఖ్యమంత్రి ఇంటికాడ పోయి కూర్చో, నీకు నిజంగా నిజాయితీ ఉండి నీకు ఈ విద్యార్థుల పట్ల నిరుద్యోగ సమస్య పట్ల నీకు చిత్తశుద్ధి అనుకుంటేది ఉంటే ముఖ్యమంత్రి ఇంటికి కూడా కూర్చోపో, మేమంతా మొత్తం ఆడ ఏ రోడ్ల మీద ఎవరెవరు ఎక్కడ కూర్చోాలో అక్కడ కూర్చుంటాం కదా. నీకు అంత ఉంటే వీళ్ళ లోపల నిజాయితీ లోపించింది. వాళ్ళు ఏమనుకుంటారు అంటే పైన వాళ్ళంతా ఈ ఉన్నోళ్ళంతా ఈ సార్లు ఎట్లా చెప్తే గట్లే ఏంటారు అనుకుంటారు. కానీ అట్లా కాదు, సమస్యల చుట్టూ జనం ఉంటారు, ఉద్యమాల చుట్టే నిజాయితీగా కొట్లాడేటోళ్ళు ఎక్కడైతే వాస్తవాలు ఉంటాయో వాస్తవం చుట్టూ ఉంటారు. కాబట్టి ఇవాళ మీకు అర్థమైతలేదు. ఈ మేధావులు అంటే అయితే గానా బాయ్ మళ్ళీ కొత్తగా వీటిలో అప్లికేషన్ పెట్టకి వద్దు మనకు, వీళ్ళు వద్దు, ఈ చాప్టర్ క్లోజ్, అది అయిపోయింది. మీ దాంట్లోకెళ్ళే పుట్టాల్సిన అవసరం ఉన్నది. మా ఓటర్లో మేము కూడా కొంచెం వెనుకకున్నాం వాస్తవంగా. ఎందుకున్నామంటే ఎక్కడ ఏక్కడ ఫోర్ ఫ్రంట్లు ఎక్కడ కనబడ్డా కానీ మీకు ప్రేమ ఉన్నది కరెక్టే, ముందుకు వస్తే మాట్లాడిపిస్తారు కావచ్చు. కానీ అగో వీళ్ళు వెనుక గాళ్ళు ఉన్నారట, మళ్ళీ వీళ్ళు వెనుక ఇంకోడు ఉన్నారట, దాని వెనుక అమెరికోడు ఉన్నాడట, ఆఫ్రికోడు, ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీకు అనుకునేది మొన్న లైబ్రరీ కాడ ముంగడికి వచ్చి కనుక ఎవరు వచ్చి కూర్చున్నా కానీ ఆడ రోడ్ల మీద తీసుకోపోయి కుక్కని బట్టి దానికి మాటలు వచ్చి అంటే బహుబహుల భాషలు ఏం చెప్తారంటే వీళ్ళు నిజాయితీగా కొట్లాడుతున్నారు, ఏ రాజకీయ పార్టీ లేదు ఇక్కడ అని చెప్తుంది.
ఈ సందర్భంగా నేను కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకైతే అనిపించేది ఇది ప్రజాపాలన, రాజ్యాంగబద్ధంగా జరిగిన పాలన అని కాదు, మోస్ట్ పైశాచిక పాలన నడుస్తున్నది. గత పాలనకు shame on this fellow, shame on this Congress government, including Rahul Gandhi. ఏదో పొంగనాలు నేను మొన్న చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఏంటంటే, మా నాయన చచ్చిపోయిండు, మా నాయన చంపిర్రు దేశం గురించి, మా నాయన చచ్చిపోయిండు, మా నాయన చచ్చిపోయిండు అంటే అరే పాపం వాళ్ళ నాయన చచ్చిపోయింది, మా నాయనమ్మ కూడా దేశం గురించి చచ్చిపోయింది, దేశం గురించి చచ్చిపోయింది, నేను కూడా దేశం అంతా తిరుగుతున్నా, మీ ఏడ సమస్యలు ఉంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని చంపిర్రు. ఇలా నేను వాళ్ళ కొడుకుగా మనువనుగా నేను వచ్చి ప్రజల పక్షాన మీ పక్షాన మీకు సమస్య ఉన్నది కాబట్టి చిక్కడపల్లి కాడికి వచ్చి ఉస్మానియా బిస్కెట్ నీలోఫర్ చాయ్ తాగి మంచిగా కూర్చొని జీన్స్ ప్యాంట్ వేసి టీ షర్ట్ వేసి తెల్ల టీ షర్ట్ వేయగానే మా లెక్కనే ఉన్నాడు మా అన్న అనుకొని మనం అంతా సంబరపడి పోయి గుద్దిరి, మనం పోయి ఊళ్ళలో పోయి పుండ పోయి తిరుగుతామే. అయ్యా మరి మీకు కనబడతలేదా మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ? మీకు సంకనాకి రాదు మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ. మీరు చెప్పినాయి కదా మేనిఫెస్టో అయితే చూస్తే వచ్చి బక్వాస్ బోకస్ బోకస్ చెత్త స్క్రాప్ అది తీసుకుపోయి డస్ట్బిన్ లేయాలి. ఏమన్నా అమలు చేస్తుండ్రా అందులో ఉన్నాను నేను. ఇప్పుడు అవన్నీ చదివి పెడితే విటల్కి అయితే ఓపిక ఉన్నది కానీ నాకు అంత ఓపిక లేదు. ఇగో ప్రియాంక గాంధీ మేడం, ఈమె సోనియా గాంధీకి వెళ్ళి అంటే వీళ్ళు మాట ఇస్తే వెనుక అంటారు కదా, మడి మీద తిప్పము మాట తప్పము అని లెక్క. ఈ పొంగనాల మాటలు అయితే బొచ్చడు మాట్లాడతారు, మస్తున్న డైలాగులు రాయలు ఇంట్లో కూడా బాగా జమ అయ్యారు ఇప్పుడున్న కాంగ్రెస్ లో కూడా. ఇగో వీళ్ళు ఇట్లా పెట్టి అనౌన్స్మెంట్ చేసిన తర్వాత కూడా ఏమడుగుతున్నారబ్బా మీరు ఇచ్చిన మాటలే ఇప్పుడు అందరు చెప్పిండ్రు, మళ్ళీ ఏం లేదు 1:100 మీకు సంబంధించినటువంటి సిఎల్పి నాయకుడే ఇయ్యాలన్నటువంటి ఉప ముఖ్యమంత్రి. మీరు కూడా యాడ మైకులు దొరికితే ఆడ మొత్తం పట్టుకొని కూర్చొని ఇవే సమస్యలు చెప్పుకుంటూ పోయారు కదా. అసెంబ్లీ సాక్షి నువ్వే 1:100 అన్నావు. మరి ఇప్పుడు పిచ్చోరు నువ్వా? మేము అందుకే పిచ్చోల పాలన అని చెప్తున్నాం. ఎవరు పాగలగాండ్ల పాగలోకి జమాత్ అనేటందుకు ఈ చాలా ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే శాతాడు పొడుగున్నాయి ముచ్చట్లు. కానీ ఒకటేంటంటే అసలు ముఖ్యంగా వీళ్ళకు ఇప్పటికి కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదంటే నేను అనుకుంటలేను. మొన్న మా వాళ్ళు పోయినగా మీరంతా పొలం దగ్గర పోయినట్ట కదా, ఓ నాకేమెరక నాది ఉన్న చూసుకుంటందుకే నా ఇంపు తుడుచుకుంటందుకే నాకు తీరతలేదు, నాకు కొత్త దుకాణం పెట్టి నేనే ఆ స్టేజ్ మీద అనౌన్స్ చేసిండు, కానీ ఇప్పుడు నేను ఏం మాట్లాడాలో నాకు తెలిసేదా ఇదేమన్నా అన్నారు. అన్న కరెక్టేనా చెప్పింది? ఉన్నోళ్ళు ఉన్నారు ఎవరైనా? గట్లనే అన్నాయట కదా అని అన్నాయట. నా ఈపే నాకు చూసుకుంటానికి ఇబ్బంది అవుతుంది, నాది కోకుంటానికి నాకు ఇబ్బంది అవుతుంది, ఇంకో పోర్ట్ఫోలియో నేనే చూద్ది ఇదంతా అని చెప్పని. అంటే వేదిక మీదనో మా పొన్నం చూసుకుంటాడని ఆయన చెప్తాడు, మంత్రులు అందరి దగ్గర పోని అంటే ఒక సిస్టమ్ ఉండాలి కదా. నువ్వు చేపల మార్కెట్ నడుపుతున్నావు, నాకు అర్థం కాదు. ఇంకో గుంపు మేస్త్రి అంటున్నావు కానీ అమ్మ కంపు మేస్త్రి, కంపు రాష్ట్రం చేసి పడేసినావు telangana మొత్తం చెత్త. నాకు ఇప్పుడు కమిటీ ఉండాలి, నీకు నిజంగా ఉండి మాట్లాడాలి, డిస్కషన్ చేయాలనుకుంటే దానికి ఒక ఇద్దరు ముగ్గురు కమిటీలు పెట్టాలి. నువ్వు డైరెక్ట్ నిరుద్యోగులతో మాట్లాడలేకుంటే ఒక పెద్ద మనుషులు అంటే వాళ్ళు మధ్యలో వారధి లెక్క గా నక్సలైట్లకు ఒక ప్రభుత్వానికి మధ్యలో చర్చలు అయితే ఒక పెద్ద మనుషులు అంటే వాళ్ళు గద్దరన్న అసంటోళ్ళను నలుగురు ఐదుగురు తీసుకొని వచ్చి పొత్తూరు వెంకటేశ్వర అసంటోళ్ళను పెద్ద మనుషులు లెక్క పెట్టి కూర్చున్నారు. నీ చేత కాకపోతే ఇప్పుడు నీకు అది లేదా ఇది లేదా అక్కడిక్కడ ఏమైనా కిసొంటోళ్ళు కూర్చుంటే ఓ పొరగానని పంపిస్తుండు. ఊరినే వానికి తలగా లేదా ఏం లేదా ఉట్టిగట్ల ఏంటంటే ఏదో ఒకటి ఓ పదవి ఇస్తే వచ్చి కూర్చొని ఆ కుర్చీ మీద కూర్చొని చెప్పు మీద కుర్చీ ఎగిరినట్టు ఎగురుతా ఉన్నారు వీళ్ళంతా. అటువంటి నాయకులను కాదు. ఒక నీకు నిజంగా చిత్తశుద్ధి కనుక ఉండేది ఉంటే, నీకు సమస్యను పరిష్కరింప చేయాలని కనుక మీకు ఉండేది ఉంటే దానికి ఒక కమిటీ వేసి ఒక ఓపెన్ డిబేట్, ఒక ఓపెన్ మీటింగ్ పెట్టి కూర్చొని ఏదో ఒక హాల్లోనో పెట్టి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకొని దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టి ఒక 24 గంటల్లో 48 గంటల్లో మేము దీన్ని సెటిల్ చేస్తామనేది ఉండాలి కదా. అదైతే నాకు కనబడతలేదు. కానీ ఇంకా జర మన సైడ్ నుంచి నాకు అనిపించేది ఏంటంటే ఇంకా కొంత ఒత్తిడి రావాలి. ఇప్పటిదాకా మేము ఒక 15 రోజుల కింద చెప్పినాం, ఇక్కడ అందరు కలిసి ఒక దగ్గరకు వచ్చి ఒక వేదిక కాడికి వచ్చి మీరు కలెక్టివ్ కనుక ఇష్యూ బేస్డ్ కనుక ఒక న్యూ కొత్తదనంతో కొత్త ఆలోచన విధానాలతో కనుక మూవ్మెంట్ చేస్తే వేరే తిరిగి ఉంటుంది అని చెప్పని ఓ పెద్ద మనిషి మాట్లాడితే చెప్పిన ఏం లేదేమో ఒక 200 మంది వచ్చి వైనాడులో కూర్చుంటాం, ఇక ఏడ కాదు వైనాడులో కూర్చుంటాం వచ్చి ఇగో ఈ బొమ్మలు పట్టుకొని కూర్చుంటాం రోడ్ల మీద, ఏడ పోతా ఆడ పెద్ద పెద్ద ఇప్పుడు తాగితే రోడ్ల మీద పట్టుకొని బోర్డులు పెట్టుకొని నిలబెడుతురుగా డ్రంక్ అండ్ డ్రైవ్లా, గట్ల మా వాళ్ళు కూడా వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇజ్జత్ పాతాళానికి పోతుంది. మీరు ఇచ్చిన మన కొత్తగా అడిగేది ఏం లేదు కదా. సో కొద్దిగా ఇన్నోవేటివ్గా ఆలోచించి ఈవెన్ వాళ్ళకు మెసేజ్ల రూపంలో కానీ అక్కడ సెగ పుడితేనే ఇక్కడ కావాలి. ఇప్పుడు వాళ్ళు ఢిల్లీలోకి ఏమున్నదంటే ఒకరిద్దరితో మాట్లాడితే ఏమంటారు, ఇప్పుడు మేము ఏం అనేటట్టు లేదు భయ్, ఎందుకంటే మాకు ఇవి కావాలి, రెండే ఉన్నాయి కదా, రెండే స్టేట్లు అంటే ఒకటి కర్ణాటక, ఒకటి telangana. వీళ్ళకు కాసులు కావాలంటే ఇక్కడ నుంచే ఈ రాష్ట్రాలకెళ్ళి వేల కోట్లు పోతున్నాయి కనుక మేము ఇప్పుడు ఎవరిని ఏం అనేటట్టు లేదు అని ఒక గట్ల ఉన్నది పరిస్థితి. కనుక మనం కొద్దిగా ఇంకా కొద్దిగా గట్టిగా కొట్లాడి మేమైతే అవుట్ రైట్ ఉన్నాం అబ్బా, మేము నా ఓట్కా గులాం నా నోట్కా గులాం కానీ మేమైతే క్లియర్గా చెప్తున్నా, మాకు నోట్లు అవసరం లేదు, ఇప్పుడు ఓట్లు అవసరం లేదు, ఓట్లు లేనే లేవు కదా, ఏం లేదు. సో ఈ ఓట్కా గులాం గాన్లను నోట్కా గులాం గాన్లను మనందరం కలిసి కనుక గట్టిగా ఉండి జనాలను జనం దగ్గర కనుక పోగలిగితే రేపు ఎలక్షన్స్లలో కానీ ఇటువంటి ఓట్ల కాడ వీళ్ళు ప్రభావితం చేసేటువంటి శక్తిగా ఉంటారు వీళ్ళు అనేది కనుక మనం ఒక మెసేజ్ గట్టిగా ఇయ్యగలిగితే, నేను అన్నా ఇప్పుడు ఊర్లలో మన కుటుంబాలలో అయితే ఉన్నారు కదా, ఏ ఊర్లలో మీరు ఇంత మొన్నటిదాకా తిరిగి గెలిపించిండ్రు, ఇప్పుడు పోయి ఎవరెవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా గ్రామాల కాడికి ఇళ్ళ కాడికి కనుక వచ్చేది ఉంటే వాళ్ళ జర చెప్పులో చీపురులో పట్టుకొని జర స్వాగతం పలికేటట్టుగా చేద్దాం జర ఊర్లలో. దాని మీద కేసులు ఉంటాయా? మా అమరాయిలు అయితే ఉన్నారు కదా ఊర్లలో, మా ఊర్లోనే చేపిస్తా భయ్, మా ఊర్లోనే చేపిస్తా. ఇటువంటి ఏదైనా కొంత తిరుగుబాటు అనేది ఎక్కడో దగ్గర కనుక ప్రజాస్వామ్యయుతంగా కనుక జరిగితే వాళ్ళకు సిగ్గు వస్తుంది, సోయికి వస్తారు. ఇప్పుడైతే మాత్రం ఒక మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. మీరు ఎటువంటి కార్యాచరణ తీసుకున్నా కానీ, మా సజెషన్స్ కావాలన్నా కానీ ఓకే, ఎటువంటి కార్యాచరణ తీసుకున్నా కానీ వెంటనే ఒత్తిడి చేసి ఇమ్మీడియట్ గా ఒత్తిడి చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు పోలీసు వాళ్ళతోటి నిర్బంధం, విపరీతమైన నిర్బంధం స్టార్ట్ చేసిర్రు. తెలియకుండానే విపరీతమైన నిర్బంధం స్టార్ట్ అయింది. పిడిగుద్దులు గుద్దుడు యూనివర్సిటీలో కావచ్చు, బూతులు అసలు నేనైతే ఎన్నడెన్లే ఎల్ కొడుకాట ఎం కొడుకులట, ఏ భాషనే ఎవరి మీద ఉపయోగిస్తున్నారు మీరు? పీజీలు పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళ మీదనా? కష్టాలు చేసి చదువుకున్న వాళ్ళ మీద మీరు ఇటువంటి భాషలు. నేనైతే మొన్న చెప్తున్నా, ఆపరేషన్ బ్లూ స్టార్ అందరికీ ఎరికే కదా. ఆపరేషన్ బ్లూ స్టార్ లో సిక్కులు అంటే ఖలిస్తానీస్ గోల్డెన్ టెంపుల్ లోపల ఉన్నారని చెప్పని మన మిలిటరీ పోయి లోపల పోయి ఇండియన్ ఆర్మీ పోయి అయితే చేసిందో, నాకు మొన్న సెంట్రల్ యూనివర్సిటీలో పోలీసు వాళ్ళు లోపల గుసాయిస్తే నాకు సేమ్ అదే గుర్తుకొచ్చింది. సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లిలో వీళ్ళు లట్ల పట్టుకొని పోలీసు వాళ్ళు లోపలికి పోతే నాకు blue star, operation blue star గుర్తుకొచ్చింది. అందుకని ఇది అవన్నీ చెరగని మార్క్స్ లెక్క, బర్రెల లెక్క లోపల గాయాలుగా నిలిచిపోతాయి. సరే, అక్కడ వాళ్ళేదో వాళ్ళ రియాక్షన్ వాళ్ళు తీసుకున్నారు, కానీ ఈ ప్రజలు మా వాళ్ళు రేపు ఓటు రూపంగా చూపించాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ మేమైతే మీ ఎంబడి ఉన్నామని విజ్ఞప్తి మళ్ళొక్కసారి చేస్తూ ప్రభుత్వం వెంటనే దిగిరాల్సిన అవసరం ఉన్నది. జై telangana, జోహార్ telangana అమరవీరులకు. Thank you so much.